శుభమస్తు. గోదాదేవ్యై నమః. వైష్ణవ సిద్ధాంతంలో గోదాదేవి వృత్తాంతం చాలా విశేషమైనది. ఆ గోదా తల్లికి సంబంధించిన విశేష ఆరాధన ఉత్సవం ఈనాటి విశేషం. గోదాదేవి జయంతి అన్న పేరిట మన పంచాంగాలు గొప్ప విశేషాన్ని మనకు తెలియజేస్తున్నాయి. విల్లిపుత్తూరులో తులసి వనంలో లభించింది ఈ గోదాదేవి. ఆచార్యుల వారు పెంచి పెద్ద చేశారు. రంగనాథుడినే తన మనసులో నిలుపుకున్నది గోదాదేవి. అంతా రంగనాథుడే, అంతరంగనాథుడే అంటూ ఆ స్వామి సేవలో తండ్రి విధులలో తాను కూడా పాలు పంచుకుంటూ తండ్రి చేయవలసిన కైంకర్యాన్ని సహాయంగా తానే నిర్వహిస్తూ స్వామివారికి అలంకరించే నిమిత్తమై పుష్పమాలికలను సిద్ధం చేసి ఆలయానికి పంపించేది. ఈ క్రమంలో ఆ తల్లి గోదాదేవి ఆ పుష్పమాలికలను తాను ముందుగా ధరించి తనకు అమరిన పిదప స్వామివారి సేవకై పంపించేది. ఇది తెలియని ఆ తండ్రి గారు విష్ణుచిత్తుల వారు స్వామివారిపై నిరంతరం మనస్సు ధ్యానం చేసిన కారణం చేత విష్ణుచిత్తులయ్యారు. వారు ఆ పుష్పమాలికలను స్వామివారికి అలాగే అలంకరించేవారు. ఒకనాడు ఆ మాలికలో ఒక కేశం కనిపించడంతో విషయం గ్రహించారు. స్వామివారికి ఆ రోజున పుష్పమాలికలను సమర్పించలేదు. ఆ రాత్రి కలలో విష్ణుచిత్తుల వారికి రంగనాథ స్వామివారు కలలో దర్శనమిచ్చి, మీ కుమార్తె నాకు అత్యంత ప్రియమైన భక్తురాలు, ఆమె ధరించిన పుష్పమాలికలే నాకు ప్రీతిపాయములైనటువంటివి అని తెలియజేయగా విష్ణుచిత్తుల వారు పశ్చాత్తప్తుడై మరుసటి నుంచి ఆముక్తమాల్యదగా పేరు పొందిన ఆ గోదాదేవి ధరించిన పుష్ప మాలికలనే రంగనాథుల వారికి అర్పించి కృతార్థులయ్యారు, ధన్యజీవులయ్యారు. ఈ కథ అంతా కూడా మనం తిరుప్పావై పాశురాలను అనుసంధానం చేసుకునేటటువంటి ప్రత్యేకమైనటువంటి మాసంలో చదువుతూ ఉంటాం, తెలుసుకుంటూ ఉంటాం, వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. పౌష్య లక్ష్మిగా ఉండేటటువంటి ఆ కాలంలో తిరుప్పావై పాశురాలతో అమ్మను సేవించుకుంటూ ఉంటాం. శివుడిక్కుడు తినాచియార్ అని పేరు పొందిన, ఆండాళ్ అనే ప్రసిద్ధి పొందిన ఆ తల్లి పాదాలను ఆశ్రయించడమే వైష్ణవ సంప్రదాయంలో ఒక గొప్ప మార్గం. స్వామివారిని సందర్శించుకోవాలి అంటే, స్వామివారిని దర్శనం చేసుకోవాలి అంటే ముందుగా భక్తులు, సేవకులు, లక్ష్మీ దర్శనం, తదుపరి స్వామి దర్శనం అనే ఒక మార్గం ఉంది. ఈ మార్గంలో ఆచార్యుల పదసన్నిధిని దర్శనం చేసుకొని, ఆ తర్వాత ఆండాళ్ తల్లిని సేవించుకొని, ఆ తర్వాతే స్వామివారిని చేరుకోవాలి. ఇది సిద్ధాంతం. నన్నేనిల తల్లి అని ఆండాళ్ అనే ఆ శబ్దానికి అర్థం. అలాంటి ఆ కోదై పూలబాల గోదాదేవి విష్ణుచిత్తుల వారికి తులసి వనంలో లభించిన రోజు ఈరోజు ఒక విశేషమైన మహా ఉత్సవాన్ని విల్లిపుత్తూరులో మహారథోత్సవంగా నిర్వహిస్తారు. శ్రావణ మాసం అంతా కూడా అమ్మవారికి ప్రీతిదాయకమైనటువంటి మాసం. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి కృష్ణ పరమాత్ముడిగా అవతరించిన మాసం ఈ శ్రావణ మాసం. అలాగే స్వామివారు తిరువేంకటనాథుడిగా దర్శనమిచ్చేటటువంటి నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఆ నక్షత్ర మండల సమీపంలో పౌర్ణిమ నాడు చంద్ర సంచారం ఉన్న కారణం చేత ఈ మాసానికి శ్రావణ మాసం అన్న పేరు ప్రసిద్ధం. అమ్మవారికి ప్రీతిదాయకమైనటువంటి ఈ మాసంలో గోదాదేవి ఆ ఉత్సవాన్ని విశేషంగా మనం కూడా తెలుసుకున్నాం కనుక మన మన గృహాలలో అమ్మకు ప్రీతికరంగా తులసి మొక్కలను అర్హత గల వారికి, ఏ ఇంట్లో అయితే తులసి మొక్క లేదో అలాంటి వారి ఇంటికి ఒక్క తులసి మొక్కను బహుమానంగా పంపించే ప్రయత్నం చేద్దాం. తులసి మొక్కల పెంపకాన్ని ఒక ఉద్యమంగా స్వీకరిద్దాం. ఇంటింటా తులసి అనే ఆలోచనతో తులసి మొక్కను బహుమానంగా ఎదుటి వారికి అందిస్తే గోదాదేవి అనుగ్రహం మనకు లభిస్తుంది. కనుక శ్రీమన్నారాయణమూర్తికి ప్రీతిదాయకమైనటువంటి బుధవారం స్వామివారం. ఈ సందర్భాన్ని కూడా ప్రత్యేకంగా పురస్కరించుకొని శ్రావణ మాసంలోని బుధవారాలలో తులసి మొక్కను అందరికీ పంచిపెడదాం. అందరి క్షేమాన్ని కోరుకుందాం. లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.